హాయ్ ఫ్రెండ్స్, మేమైతే మురుకులు చేస్తున్నాము ఇవాళ. మా వదినమ్మ కారం వేసిందండి ఇప్పుడు. కారం, రెడ్ చిల్లీ పౌడర్, పసుపు వేసిందండి. పసుపు వేస్తే ఏదైతే ఏంటంటే కలర్ వస్తుందంట మురుకులు అండి. అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేస్తుందండి.
ఏమో స్వామి.
ఉంటుందా పెరుగు షాపు?
పెరుగు షాప్లోనా ఉంటే తీసుకురా. అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేస్తుందండి.
ఎందుకంటే మంచిగా టేస్ట్ టేస్ట్ చేస్తే.
తెమ్మంటే ఉంటుందా షాపు?
ఉంటుంది. నువ్వులు వేస్తుందండి మా వదినమ్మ.
అల్లం కొంచెం ఉంది కదా ఇప్పుడు.
ఏ ఏ ఏ ఏ ఏ అన్నమ్మా, మిక్సీ పడితే అల్లం ఉంది ఇంట్లో ఎట్లా. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి వేస్తుందండి.
చాలా ఇదైతే కొంచెం బాగా గమనించిన.
సాల్ట్ వేస్తుందండి.
పైసలు కష్టమైన ఇంట్లో బియ్యం లేవు. ఒకవేళ అయితే మస్తు అప్పుడు ఒకసారి నీ దగ్గర తీసుకోపోలే నీకు బియ్యం పెట్టు పెట్టొద్దు. మా పాప కూడా అన్నది, మమ్మీ కొట్టు.
మా వదినమ్మ వాము వేస్తుందండి. కొంచెం వాము వేస్తే ఏంటంటే అరుగుదలకు మంచిగా సహాయపడుతుందండి వాము. పిండి వంటలు ఎన్ని తిన్నా కడుపు విసుకదండి.
అది ఒక వేడి నీళ్ళు, నూనె కడిచి.
వేడి నీళ్ళు, అల్లం, పసుపు, కారము, ఉప్పు, వాము, నువ్వులు అన్నీ కలిపేసిందండి మా వదినమ్మ. నూనె వేస్తుందండి వేడి మా వదినమ్మ వేడి నూనె కూడా వేస్తుంది. వేడి నూనె వేస్తే మురుకులు మంచిగా వస్తాయండి. మా సైడ్ అయితే మురుకులు అంటారండి. మరి మీరేమంటారు? మీరు జంతికలు అంటారా? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వద్దమ్మా పోయి వద్దమ్మా.
సరేనా?
ఇప్పుడు బట్టర్ వేస్తుందండి. బట్టర్ వేస్తే మురుకులు మంచిగా వస్తాయండి.
వద్దమ్మా, నేను వదినమ్మా. నీకేమైతే నేను వదినమ్మ అయితేనా?
ఈ రోజులో
పోసేసా ఇంకా.
ఇలాగే కలవద్దా?
పొయ్యి పోసినాక కలుపుద్దు వీడియో మళ్ళీ ఎక్కువసేపు లెంత్ ఎక్కువ అవుతుంది.
ఏ దేవుడా, ఏ సంగతి, బాధ, ఏం బాధ, బాధ బాధ మరి. చూడు, ఉప్పు అయితే కొంచెం
అయినా లేక అప్పటికి ఏం లేదు.
కొంచెం కొంచెం పైన వేసి కలుపుతున్నాం
ఏయ్ అనే
అయిందమ్మా.
కదా, మొత్తం కలపనికి రాదు.
నూనె ఆడతారు. నూనె వేస్తుందా ఆయన? నూనె ఎందుకు వేస్తాడు? నూనె ఎందుకు వేస్తాడు? ఆ నూనెలు వేస్తున్నా అన్ని మీద చెప్తే నూనె నూనె లేదని చెప్తుంటే వినవు. ఏయ్, ఏమి?
ఏం చెప్పు.
అత్తయ్య, అత్తగారు అనాల అత్తయ్య.
హాయ్ ఫ్రెండ్స్, మా వదినమ్మ చూడండి మురుకుల పిండి ఈ విధంగా చిగురు రావాలండి. మురుకుల పిండి ఎట్లా చిగురు వచ్చింది, ఈ విధంగా చిగురు వచ్చింది.
పట్టి అమ్మాయి విధవంగా కానీ ఇది పచ్చుకు
ఇగోండి ఇక్కడ వేసింది చూడండి మా వదినమ్మ.
ఆ పట్టి.
ఇది వదినమ్మ ఇట్లా ఇట్లా వేసేసుకోవాలండి. నూనె ఆయిల్ నూనెలో ఇదేంటి పట్టుకున్నది?
వెడల్పు ఉంటే బాగుంటుంది.
ఇందులో మాట పడిపోవడానికి ఏముందయ్యా? ఈ విషయం మాకు ముందే తెలుసుగా.
ఎందుకింత హడావిడి? మా చెల్లికి బాయ్ ఫ్రెండ్ ఉన్నాడని మాకు ముందే తెలుసు. ఆ?
ఏయ్, ఏయ్, ఏయ్! ఎక్కడ నా కాళ్ళ కింద బతకాల్సి వస్తుందో అని ఇప్పటికిప్పుడు కథ.